Siddipet జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని దుంపలపల్లి వార్డులోని లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో సోమవారం రాత్రి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వైష్ణవ సాంప్రదాయం ప్రకారం భాద్రపద మాసం కృష్ణపక్షమి అష్టమి తిథి రోజున శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని నిర్వాహకులు తెలిపారు. ఇందులో భాగంగా లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో ఈ వేడుకలు నిర్వహించారు. ప్రధానంగా దుంపలపల్లి గ్రామానికి చెందిన మద్ది వంశీయులు అందరికీ లక్ష్మీనారాయణ స్వామి ఇలవేలుపుగా ఉన్నాడు. తమ ఇంటి దైవమైన లక్ష్మీనారాయణ సేవలో తరించాలని భావనతో మద్ది వంశీయులు అంతా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ ఉత్సవమూర్తిని శ్రీకృష్ణ రూపంలో అలంకరించి విశేష పూజలు, భజనలు నిర్వహించారు. ఈ ఉత్సవంలో మద్ది వెంకటేశం రమేష్, బాలకిషన్ సంతోష్, పెద్ద శ్రీనివాస్, చిన్న శ్రీనివాస్ కుటుంబాలు పాలు పంచుకున్నారు. కాగా ఈ కార్యక్రమానికి వైదిక నిర్వాహకులుగా కోమండూరి వేదాంతాచారి, శ్రీధర్లు వ్యవహరించారు.